ఏదైతే శ్రీముఖలింగంలో జరిగినటువంటి బాలియాత్ర ఉందో, ఈ బాలియాత్రకు సంబంధించి Duvvada Srinivas అదేవిధంగా మాధురి గారు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. సో చూస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎక్కడికి వచ్చినా సరే సెల్ఫీలు మాత్రం హంగామా నడుస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఒకసారి వీళ్ళతో కూడా మాట్లాడదాం, అసలు బాలియాత్రకు సంబంధించి Duvvada Srinivas గారు ఏమంటారు ఏంటనేది. సార్ నమస్తే, చెప్పండి, అసలు ఈ బాలియాత్రకు సంబంధించి మీరు ఏం చెప్తారు? బాలియాత్ర మీద మీ అభిప్రాయం ఏంటి?
బాలియాత్ర కళింగ సామ్రాజ్యంలో కళింగుల సాంప్రదాయాల ప్రకారం ఒరిస్సాలో మహానది దగ్గర నుంచి Rajahmundry Godavari నది వరకు విస్తరించినటువంటి చరిత్రలో చరిత్ర పుటల్లో లిఖితమైనటువంటి కళింగ సామ్రాజ్యం.
Thank you thank thank you so much.
కళింగ సామ్రాజ్యం అన్నది ఇది ఒక సాంప్రదాయం, ఇది ఒక కులానికి సంబంధించింది కాదు. ఈ క్ర ఈ సాంప్రదాయాలతో వెలసి వెలసిల్లినటువంటి ఈ సామ్రాజ్యంలో బాలియాత్ర ఒక చారిత్రాత్మకం. ఈ బాలియాత్ర అన్నది చరిత్రలో చాలా కాలంగా ఉన్నటువంటి ఈ బాలియాత్ర కొన్నాళ్ళు మరుగున పడి మళ్ళీ ఇది ఒక ఉద్యమం రూపంలో ముందుకెళ్తుంది. దీన్ని అందరూ కూడా కలిసి కష్టపడి మళ్ళీ ఈ బాలియాత్రని ఇప్పుడు బాలియాత్రని ముందుకు తీసుకెళ్లాలని, దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
సార్, గతంలో బాలయాత్ర చాలా వైభవంగా జరిపేవారు, కానీ ఆ ఒరిస్సా కటక్ అక్కడ ఇప్పటికీ కూడా కంటిన్యూ చేసినప్పటికీ మన Andhra Pradesh లో మాత్రం బాలయాత్ర చాలా వరకు జరుపుకోవడం మానేశారు, మళ్ళీ పునఃప్రారంభించారు. అసలు ఎందుకు గ్యాప్ వచ్చింది అంటారు? ఈ జనరేషన్ వాళ్ళకి ఈ బాలయాత్ర కోసం తెలుసుకోవాల్సిన నెసెసిటీ ఉంది అంటారా?
అదే ఎక్కువగా ఈ కళింగ సామ్రాజ్యం అన్నది Andhra Pradesh కన్నా ఒరిస్సా ప్రాంతానికి ఎక్కువగా కూడా ఆ సాంప్రదాయాల్లో ఇనుమడించి ఉన్నటువంటి ప్రాంతం ఇది. సో ఒరిస్సాలో నేటికి కూడా ఈ చరిత్ర కొనసాగుతుంది. కళింగ ప్రాంతంలో ఆ సాంప్రదాయాలు కొనసాగుతున్నాయి. ఒడిస్సాలో ఆ బాలియాత్ర అనేది అక్కడికి ఆ ప్రాంతంలో ఇప్పటికీ బాగా జరుగుతుంది. మన ప్రాంతానికి వచ్చినప్పటికీ ఆంధ్ర ప్రాంతం, ఉత్తర ప్రా ఉత్తరాంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు అది మరుగున పడింది. మళ్ళీ దీన్ని పునరుత్తేజింపజేసే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకున్నటువంటి పెద్దలందరూ, దువ్వాడ దీవిచేశ్వరయ్య గారు, మరి ఇలాంటి పెద్దలందరూ కూడా వారితో అనుచరగణం అందరూ కూడా కలిసి దీన్ని బ్రహ్మాండంగా ముందుకు నడిపిస్తున్నారు. వారికి మా పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ సాంప్రదాయబద్ధమైనటువంటి యాత్ర చరిత్రలో మిగిలిపోయే విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మా ప్రయత్నం చేస్తాం.
సార్, ఇక్కడ బాలయాత్ర అంటే కేవలం కళింగ యాత్ర అని చెప్పి ఒక అపోహ కూడా ఉంది అని మనం చెప్పుకోవచ్చు. అసలు దీని మీద మీరు ఎలాంటి క్లారిఫికేషన్ ఇస్తారు?
అంటే నేను అదే చెప్పాను, సామా ఇది కళింగ ప్రాంతంలో కళింగ సామ్రాజ్యంలో భాగమైనటువంటి ఈ యాత్ర ఇది ఒక కులానికి చెందినది కాదు. ఇది ఒక ప్రాంతానికి ఒక సాంప్రదాయానికి చెందినటువంటి ఈ యాత్ర. దీన్ని ఒక కులపరంగానే అంటగట్టి ఒక కులం వాళ్ళే చెయ్యాలి అనేది కాదు. కాకపోతే కళింగ ప్రాంతంలో కళింగులది ప్రధాన పాత్ర. కళింగులే ఈ యుద్ధంలో పోరాడి ప్రాణాలు అసూలు బాసి ప్రాణ ఆ యుద్ధంలో పురుషోత్తముడికి వ్యతిరేకంగా చేసినటువంటి కళింగరాజుతో పాటు చేసినటువంటి యుద్ధంలో చా కోటాను కోట్ల మంది ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ముఖ్యంగా కళింగులు. సో కళింగుల నేతృత్వంలో జరుగుతున్నటువంటి యాత్ర ఇది. ఇందులో అందరూ రావాల్సిందే, అందరూ హాజరు కావాల్సిందే. ఇది మన ప్రాంత సాంప్రదాయం.